Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 23వ తేదీ అక్టోబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి అలాగే అనంతపురం టమోటా స్టాక్ ఎంత వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, టపాకా, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. ఇవి పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురికి, కొత్త ఇంప్రూవ్మెంట్కి, వేరు వ్యవస్థకి పనిచేస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురం. ఇక అనంతపురం టమోటా స్టాక్ చూసుకుంటే ఈరోజు అయితే తగ్గింది. ఇంకా తగ్గిందంటే ఇంకా వానలు అయితే కంటిన్యూ పడుతూనే ఉండే. ఒక 2-3 రోజుల నుంచి వాన అయితే పడుతూనే ఉంది కాబట్టి ఇంకా కోతలు కోయడం కూడా సాధ్యం కాలేదు. ఇంకా పని వాళ్ళు కూడా దొరకట్లేదు. దానివల్ల అయితే స్టాక్ అయితే తగ్గింది. కొంచెం కూడా గ్యాప్ ఇవ్వకుండా తుంపర అయినా కూడా కొంచెం జోరుగానే అయితే పడతా ఉంది కాబట్టి స్టాక్ అయితే తగ్గింది. ఈరోజు టోటల్గా స్టాకు 55,000 క్రేట్లు అయితే అనంతపురం మార్కెట్లోకి అయితే రావడం జరిగింది. 55,000 boxes Anantapuram tomato stock. ఇక నిన్న అనంతపురం మార్కెట్లో 380 రూపాయలు సూపర్ టాప్ పడింది. ఇంకా చూద్దాం ఈరోజు ధరలు ఎలా ఉంటాయో, స్టాక్ తగ్గింది కాబట్టి. ఇక మదనపల్లి విషయానికి వస్తే, ఇక మదనపల్లి విషయంలో వాన పడినా కూడా స్టాక్ అయితే భారీగా పెరిగింది. ఎందుకు పెరిగింది అంటే నిన్న అయితే భారీ ధరలు అయితే వెళ్ళాయి. ఏకంగా 400 నుంచి 500 వరకు ధర అయితే పెరిగింది. నిన్న మదనపల్లి మార్కెట్లో 1130 రూపాయలు సూపర్ టాపు, 1100 టాప్ రేట్లు. మంచి క్వాలిటీలు ఉంటే, ఒక రకంగా మంచి క్వాలిటీలు ఉన్నా కూడా 1000 రూపాయల పైనే నడిచాయి నిన్న మదనపల్లి మార్కెట్లో. దానివల్ల అయితే స్టాక్ అయితే వాన పడినా కూడా కాయలు అయితే ఎక్కువగానే వచ్చేసాయి. ఈరోజు ఇంచుమించుగా ఒక 20% వరకు అయితే ఇప్పుడు వరకు అయితే స్టాక్ అయితే ఉంది. ఇంకా బండ్లు అయితే దింపుతున్నారు, ఇంకా బండ్లు వస్తున్నాయి, దింపుతున్నారు. ఇంకా అన్ని ఒకసారి దింపినా కూడా ఒక 30% వరకు అయితే నిన్నటికంటే పోల్చుకుంటే 30% దిగుమతి అయితే పెరిగింది ఈరోజు మదనపల్లి మార్కెట్లో. చూద్దాం ఈరోజు ధరలు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.